రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఒక మంచి అవగాహన తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమిటంటే, రైతు సోదరులందరికీ ఇప్పుడు ఒక 100% మనం పంటను తీసుకుందాం అనుకుంటే ఒక 40 to 50% అనేది రోగాల వల్ల మనం పంట అనేది నష్టపోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతు సోదరులందరికీ ఆ తెగుల్ని ఎలా గుర్తించాలి, ముందు కాంబినేషన్ మనం వాడే కంటే ఆ తెగుళ్ళు అనేవి ఎలా ఉంటాయి, అసలు అవి ఎలా మన టమాటా తోటకి డ్యామేజ్ చేస్తాయి, ముందు తెగుల్ని అసలు ఎలా ఐడెంటిఫై చేయాలి, ముందు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనం కాంబినేషన్ అనేవి కొట్టడం చాలా మంచిదిగా ఉంటది. తర్వాత దానికి కూడా మనకి రిజల్ట్ కూడా కనబడుతుంది. ఇప్పుడు అదే కాంబినేషన్, అదే ఐడెంటిఫికేషన్ అనేది మనకి తెలియకపోతే, అసలు ఇట్లాంటి డిసీజ్ అనేది ఇట్లా ఉంటది అని తెలియకపోతే మన కాంబినేషన్ దేనికి కొడుతున్నాం, ఎందుకు కొడుతున్నాం అనేది ఐడియా ఉండదు. అసలు అది తెలియచేయడానికి మనం చేస్తున్నాము. ఆ రోగాలు అనేది ఎట్లా ఉంటాయి, ఎలా కనబడతాయి, ఎలా ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ డాంపింగ్ ఆఫ్ అని ఒకటి వస్తుంది. మనం ఎప్పుడైతే నర్సరీ నుంచి ప్లాంట్ లో పెట్టినప్పుడు, మెయిన్ ఫీల్డ్ లో పెట్టినప్పుడు ప్లాంట్ అనేది కాండం దగ్గర నుంచి మొత్తము నల్లగా అయిపోయి మొక్క దగ్గరికి వస్తూ ఉంటది. ఆ మొక్క అనేది చనిపోవడం అనేది జరుగుతుంటుంది. దీన్నే డాంపింగ్ ఆఫ్ అంటారు. ఇదేం చేస్తుంది అంటే ఒక మొక్క నుంచి వేరే మొక్కకి బాగా అనేది స్ప్రెడ్ అవుతుంటుంది. మనం ఎప్పుడైతే డ్రిప్ లో వాటర్ పెడుతుంటామో ఆ వాటర్ నుంచి ఆ స్పోర్స్ అనేవి ఒక ప్లాంట్ నుంచి ఇంకో ప్లాంట్ కి స్ప్రెడ్ అయ్యి ఈ మొక్కని చనిపోయినట్టుగా ఆ మొక్క కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. అందుకనే ప్లాంటేషన్ పెట్టిన తర్వాత అందరూ డ్రెంచింగ్ చేయమని చెప్తుంటారు. అది డాంపింగ్ ఆఫ్. దానివల్ల ఆ మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ ఎరువుల అంగడి వాళ్ళు కానీ, ఏదైనా ఫీల్డ్కి విజిట్ చేసిన సార్స్ కానీ ఎవరైనా రికమెండ్ చేసేది ఏంటంటే, డాంపింగ్ ఆఫ్ కి ఒక ఏదైనా మంచి ఫంగిసైడ్ ఇస్తాడు. ఆ ఫంగిసైడ్ వల్ల ఏదైతే ఆ డాంపింగ్ ఆఫ్ ఉందో అది అనేది ఆగిపోవడం జరుగుతుంది. అప్పుడు మొక్క అనేది చనిపోకుండా ఉండడం జరుగుతుంది. ఇది డాంపింగ్ ఆఫ్. తర్వాత ముఖ్యంగా ఈ కాలంలో, ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఎర్లీ బ్లైట్, లేట్ బ్లైట్ ఇవనేది ప్రధాన సమస్య. అంటే తలనొప్పిగా ఉన్నది. ఇవేం చేస్తాయంటే, ఎర్లీ బ్లైట్ అనేది ఏమంటే ఆకులు మధ్యలోంచి కాలిపోవడం అనేది జరుగుతుంది. ఆకులు ఎప్పుడైనా చూసినట్లయితే కింద ఆకులు అనేవి మధ్యలోంచి కాలిపోతూ ఉంటే అది ఎర్లీ బ్లైట్. తర్వాత లేట్ బ్లైట్. ఆ లేట్ బ్లైట్ అనేది ఎలా ఉంటుంది, మనం అందరం ఇవన్నీ వర్డ్స్ వినే ఉంటాం. ఈ ఎర్లీ బ్లైట్, లేట్ బ్లైట్ ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. అసలు ఎలా ఉంటాయి అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరూ మన ఎరువుల అంగడి పోయినా కానీ సార్స్ కానీ ఎర్లీ బ్లైట్ ఉంది, లేట్ బ్లైట్ ఉంది అని చెప్తుంటారు. రైతుకి అవగాహన అనేది తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఉన్న వాళ్ళకి కూడా ఉండొచ్చు, లేని వాళ్ళకి లేకపోవచ్చు. ఈ వీడియో ద్వారా అందరికి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఎర్లీ బ్లైట్ ఎలా ఉంటుందంటే ఆకుల మధ్యలో నుంచి కాలిపోవడం జరుగుతుంది. ఇది ఎర్లీ బ్లైట్, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే చెప్తున్నామో అది కూడా మనకి ఈ డిస్ప్లే మీదనే రావడం జరుగుతుంది. అసలు ఎలా గుర్తించాలో కూడా తెలుసుకోవచ్చు ఈజీగా. అది ఎలా ఉంటుందో కూడా రోగం అనేది తెలుసుకోవచ్చు. అప్పుడు మనము ఎర్లీ బ్లైట్ నుంచి ఒక అవగాహన అనేది తీసుకునొచ్చు. నెక్స్ట్ లేట్ బ్లైట్ ఎలా ఉంటుంది. లేట్ బ్లైట్ అనేది మనం చూసినట్లయితే ఫీల్డ్ లో ఆకుల చివర నుంచి కాలిపోతూ అనేది వస్తుంటుంది. అది చాలా మంది గమనిస్తూ ఉంటారు చూడండి, దాన్ని లేట్ బ్లైట్ అంటారు. ఇప్పుడు మనం మూడింటి నుంచి తెలుసుకున్నాము, damping off, early blight, late blight. ఈ మూడింటి నుంచి అవగాహన అనేది తీసుకొచ్చుకున్నాము. తర్వాత ఈ ఫ్యూజేరియం విల్ట్ అని అంటారు, తర్వాత బ్యాక్టీరియల్ విల్ట్ అని అంటారు. ఇవేం చేస్తాయంటే మొక్క అనేది ఒకనొక స్టేజ్కి వచ్చిన తర్వాత, అంటే ఒక 40 డేస్, ఒక 35 to 40 days అట్లా వచ్చిన తర్వాత మొక్క అనేది చనిపోవడం అనేది సడన్ గా చనిపోవడం అనేది జరుగుతుంది. ఆ సడన్ గా చనిపోవడం అనేది స్ప్రెడ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కువ అంటే మనం డ్రిప్కి వాటర్ పెట్టడం వల్ల ఏదైతే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏదైతే ఆ మొక్కను చంపుతున్నాయో అవి అనేది ఎక్కువ స్ప్రెడ్ అవ్వడమే జరుగుతుంది. వీటికి కూడా మనం నెక్స్ట్ అసలు ఈ రాకుండా అడ్వాన్స్డ్ గా రాకుండా మనం ఏం చేయాలి, వచ్చిన తర్వాత మనం ఎలా క్యూర్ చేసుకోవాలి, వచ్చినవి అనేవి క్యూర్ అవ్వవు కానీ స్ప్రెడ్ కాకుండా ఎలా మనము దాన్ని ఆచరించాలి, ఎట్లాంటి పద్ధతులు వాడాలని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. దాని గురించి కూడా ఇప్పటికి మనం 5 తెలుసుకున్నాము. డాంపింగ్ ఆఫ్ తెలుసుకున్నాము, ఎర్లీ బ్లైట్ తెలుసుకున్నాము, తర్వాత లేట్ బ్లైట్ తెలుసుకున్నాము, ఫ్యూజేరియం విల్ట్ అంటే ఏందో తెలుసుకున్నాము, బ్యాక్టీరియా విల్ట్ అంటే ఏందో తెలుసుకున్నాము. ఈ ఫ్యూజేరియం అండ్ బ్యాక్టీరియా విల్ట్ కంటే ఈ రెండింటిలో బ్యాక్టీరియా విల్ట్ వస్తే చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. బ్యాక్టీరియా విల్ట్ అనేది బాగా స్ప్రెడ్ అవ్వడం కూడా బాగా జరుగుతుంది. ఇప్పటికి మనం 5 తెలుసుకున్నాం. ఆరోది ఏమంటే సెప్టోరియల్ లీఫ్ స్పాట్. ఇది కూడా లైక్ ఎర్లీ బ్లైట్ లాగా ఉంటుంది, కానీ ఇది నల్ల మచ్చలు పడుతుంది. ఎర్లీ బ్లైట్ అనేది కాలిపోవడం అనేది జరుగుతుంది. ఈ సెప్టోరియల్ లీఫ్ స్పాట్ కూడా అయిపోయింది. తర్వాత tomato spotted wilt. Tomato spotted wilt ఇదేం చేస్తుంది అంటే ఇది డైరెక్ట్ గా టమాటాకే వస్తుంది. ఈ టమాటాని మనం చూసుకున్నట్లయితే ఆ టమాటాలో మనకి రింగ్స్ మాదిరి కనబడుతుంటాయి. కొంతమంది రైతులు వచ్చి చూస్తూ ఉంటారు, సార్ ఇట్లా రింగ్స్ వస్తున్నాయి, ఇదేమి కాయ కుళ్ళిపోతుందా ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇదేం చేస్తుంది అంటే ఆ కాయలకి ఏదైతే ఉందో ఆ కాయలకి రింగ్స్ మాదిరి వస్తుంటది, దాన్ని టమాటో స్పాటెడ్ విల్ట్ అంటారు. అది ఒక ఇక్కడతో మనకి టమాటో స్పాటెడ్ విల్ట్ అనేది అయిపోతుంది, టమాటాకు వచ్చేది అంటే కాయకు వచ్చేది. తర్వాత బ్యాక్టీరియల్ క్యాంకర్ అని ఒకటి వస్తుంది. అది బ్యాక్టీరియా వల్ల మా కాయ అనేది డ్యామేజ్ అవడం అని జరుగుతుంది, అది అయిపోతుంది. మనం చెప్పినవన్నీ కూడా డిస్ప్లే మీద వస్తూ ఉంటాయి, అవన్నీ చూడండి, గమనించండి రైతు సోదరులందరూ. తర్వాత పౌడర్ మిల్లు అంటారు. తర్వాత పౌడర్ మిల్లు, ఈ పౌడర్ మిల్లు అనేది తెలుగులో ఏమంటారంటే బూడిద తెగులు అని చెప్తుంటారు. మనకి ఆకుల మీద అనేది బూడిద కలర్ మాదిరి, అంటే ఏదైతే పౌడర్ ఉంటుందో, ఏదైతే పౌడర్ మనం యూజ్ చేస్తామో ఆ పౌడర్ మాదిరి ఆకుల మీద అనేది రావడం అనేది జరుగుతుంది. అది పౌడర్ మిల్లు అంటే బూడిద తెగులు అని చెప్తుంటారు. తర్వాత మొజాయిక్, తర్వాత లీఫ్ కర్ల్ ఇలాగ వస్తుంటాయి. తర్వాత బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్ అని వస్తుంటది. బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్ ఇది చాలా ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు అంగడి దగ్గరికి వెళ్ళి లేదా సార్స్ కానీ ఎవరైనా విజిట్ చేసినప్పుడు, సార్ కాయ మీద గజ్జి అనేది ఎక్కువ వస్తుంది, సార్ కాయ మీద గజ్జి, దీనికి మంచి సొల్యూషన్ ఇవ్వండి, దీన్ని నిర్మూలించండి అని ఎక్కువ అడగడం అనేది జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా అనేది బాగా స్ప్రెడ్ అవడం వల్ల కాయ మీద గజ్జి అనేది రావడం ఎక్కువ జరుగుతుంది. దీనివల్ల మార్కెట్ లో మన కాయకు కూడా రేట్ అనేది తగ్గడం జరుగుతుంది. మనం ఇప్పుడు దాకా ఏమేమి చెప్పామో ఈ రోగాలన్నిటికీ కూడా మంచి కాంబినేషన్ అనేవి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాము. కాబట్టి మనం ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో నుంచి తెలిసిన రైతులైతే ఓకే, తెలియని రైతులు కూడా ఉన్నారు కాబట్టి, తెలియని రైతులు కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి, ఎవరైతే తెలుసుకుంటున్నారో తెలియని రైతులు ఎవరైతే మనలాగా ఉంటారో వాళ్ళకు కూడా తెలియచేయాలని కోరుకుంటున్నామో. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి, మాకు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.